ఇప్పుడు ఎక్కడ చూసినా స్క్రబ్ టైఫస్ గురించే వార్తలు వినిపిస్తోంది. ఈ పురుగు కుట్టడం వల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారని, తీవ్రంగా అనారోగ్యం వస్తుందని, అసలు సేవియర్ ఛాన్సెసే ఉండవని అంటున్నారు. అసలు ఈ స్క్రబ్ టైఫస్ అంటే ఏంటి, ఎలా వస్తుంది, లక్షణాలు ఏంటి అనేవి తెలుసుకుందాం. సో ఇది ఎప్పటి నుంచో ఉన్నదే, కొత్తగా ఏం లేదు. కానీ కొన్ని చోట్ల చనిపోయినట్టు వార్తలు వస్తుంది కాబట్టి మీరు టెన్షన్ పడుతూ ఉండొచ్చు. కరోనా లాగా ఒకరి నుంచి ఒకరికి వస్తుందా అంటే ఖచ్చితంగా రాదు. ఇది కేవలం పురుగు కుట్టిన వ్యక్తులకు మాత్రమే ఉంటుంది. సో దీంట్లో ఉన్నటువంటి స్క్రబ్ టైఫస్ వచ్చిన వాళ్ళకి మొదటి వారం రోజుల వరకు ఎలాంటి లక్షణాలు కనిపించవు. కానీ వారం రోజుల తర్వాత జ్వరం వస్తుంది, వణుకు వస్తుంది, తలనొప్పి, కండరాల నొప్పులు, పురుగులు కుట్టిన చోట దద్దుర్లు వస్తాయి. ఒక బ్లాక్ లేదా రెడ్ కలర్లోకి ఒక కాలిన మార్క్ మచ్చలాగా కనిపిస్తుంది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తించాల్సింది. అంటే చర్మం కాలిపోయినప్పుడు ఎట్లా నల్లగా కమిలిపోతుందో, లేదా కొంతమందికి ఎర్రగా కమిలిపోతుందో, సో ఆ పురుగు కుట్టినప్పుడు ఇది డేంజరస్ అని మనం గుర్తించాల్సిన ఫస్ట్ ఇది. ఎందుకంటే మనకు బగ్స్ అనేవి ఇప్పుడు ఉన్నటువంటి ఈ సీజన్లో ఎక్కడైనా సరే చెట్లు ఉన్న చోట, నీళ్ళు స్టోర్ అయిన చోట కనిపిస్తూ ఉంటాయి. అవి మేబీ కడితే మనం కొరికితే వాటిని ఊరికి అలా తోసి ఊరుకుంటాం. కాకపోతే ఆ దద్దుర్లు వచ్చి బాగా ఇన్ఫెక్ట్ అయ్యి మనకు ర్యాషెస్ వచ్చి, కాఫ్ వచ్చి, కొంచెం మనకు తల తిరిగినట్టు అనిపిస్తాయి. సో వెంటనే మీరు డాక్టర్కి దగ్గరికి వెళ్ళాలి. ఇన్ని లక్షణాలు చెప్పుకున్నాం కాబట్టి. యాంటీబయాటిక్స్, జ్వరము, ఇన్ఫెక్షన్ లాంటివి డాక్టర్స్ ఇస్తారు. సో దాదాపు హాస్పిటల్లోకి వెళ్లకుండానే మనం ఈ నార్మల్ ట్రీట్మెంట్తోనే బెటర్మెంట్ తీసుకోవచ్చు. సో లేదు ఇది అసలు పట్టించుకోలేదు, మీరు ఇంట్లోనే ఉంటే మాత్రం కొంచెం కష్టం. ఎందుకంటే డాక్టర్ ఇచ్చే యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ వల్ల మనం కొంచెం సేవియర్ అవ్వచ్చు అనేది చెప్తున్నారనమాట. ఈ స్క్రబ్ టైఫస్ అనేది ప్రాణాంతకం కాదు, కానీ మామూలు బయాటిక్స్ ఇస్తే మరి జ్వరం ఇస్తే తగ్గిపోతుందని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. అయితే మీరు 2 రోజులు ఉంటుంది వెళ్ళిపోతుందిలే అనుకుంటే మాత్రం ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంటుంది. సో ఎక్కువగా లిక్విడ్ ఫుడ్ బాగా తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు, వెజిటబుల్ సూపు, మజ్జిగ ఎక్కువగా తీసుకోవాలి. ఓఆర్ఎస్లు బాగా తాగాలి. ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోవాలి. కాబట్టి మంచి ఇమ్యూనిటీని పెంచే పవర్ని కూడా మనము మంచి ఫ్రూట్స్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఇళ్లల్లో పురుగులు లేకుండా చూసుకోవాలి. ఫ్లోర్ని క్లీన్గా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ సీజన్లో బాగా జాగ్రత్త తీసుకోకపోతే మాత్రం కష్టం అంటున్నారు.